హాయ్, అక్కడ నుంచి ఇంకా మేము ఖైరతాబాద్ అయితే వచ్చినాం. మా ఆయన పువ్వులు ఏడ కనిపించినా నాకు కంపల్సరీ కొనిస్తాడు అన్నట్టు. ఇంక ఇక్కడ కూడా జనాలు ఏం తగ్గేదే లేదన్నట్టే ఉన్నారు. ఎంత ఒత్తిడి అంటే మామూలుగా కాదు అసలు. ఇక్కడ తక్కువ ఉన్నారు కానీ క్యూ లైన్లకు పోతే మాత్రం ఫుల్ పబ్లిక్ ఇట్లా ఒత్తేసుకున్నారు ఒకరినొకరు. మొత్తం మీద గణేషుని చూసినాం. ఈడికి వచ్చేవరకు 12 అయింది. లైట్స్ ఆఫ్ చేశారు, తొందర రావాలి తొందర రావాలి అంటే ఉరుకో పరుగు అని ఉరుకొచ్చినాం. మొత్తానికి చూసినాం. మేము చూసినాక ఫ్యూ సెకండ్స్లో లైట్స్ ఆఫ్ అయిపోయినాయి అన్నట్టు. ఇంకా చూడండి ఖైరతాబాద్ గణేశుడు. వీకెండ్ కావడంతో ఏమన్నా పబ్లిక్ వచ్చిరా అసలు. ఎక్కడికైనా వీకెండ్ మాత్రం వెళ్ళొద్దండి అసలు. జనాల తోపులాటలో కూడా నేను వీడియో తీయనికే ట్రై చేసినా కానీ ఫోన్ ఏమన్నా పడితే అసలు దొరకదు, అందుకే తీయలేదు అన్నట్టు. మొత్తానికి అక్కడి నుంచి బయటపడి ఇంకింటికి వెళ్ళిపోదామని వచ్చినాం. Bye bye, please subscribe చేయండి.